హాయ్ గైస్, ఇదేమా welcome to our channel RRPTV. So రేపు టాపిక్ వచ్చేసి ఏంటి అంటే game changer. So game changer movie trailer అయితే రిలీజ్ అయింది. సో దానికోసం పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకుందాం రండి. హాయ్ అండి.
హాయ్ అండి.
మీ పేరు?
నా పేరు కృష్ణ.
రీసెంట్ గా game changer movie trailer release అయింది కదా, సో ఎట్లా అనిపిస్తుంది?
చూశాను, బాగుందండి.
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినట్లే వచ్చిందా మరి?
దానికంటే ఇంకా ఎక్కువ, ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకా ఎక్కువే వచ్చింది, మించిపోయింది.
సో ఆ ట్రైలర్ లో మీకు ఏం నచ్చింది అసలు?
ట్రైలర్లో తండ్రి పాత్ర ఉంది కదా, అది అంటే సెకండ్ హాఫ్లో వచ్చిద్దట్టుంది అది సస్పెండ్. ఆ తండ్రి క్యారెక్టర్ బాగా నచ్చింది, అంటే చనిపోతాడేమో మేబీ, ఆ క్యారెక్టర్ బాగుంటుందని అనిపిస్తుంది.
సో దాంట్లో ఫైట్ సీన్స్ కానీ బీజిఎం సాంగ్స్ కానీ ఎట్లా అనిపిస్తున్నాయి?
అన్నీ బాగున్నాయండి. నిన్న సాంగ్ రిలీజ్ అయింది కదా, నానా హైరానా, అది ఇంకా హైలైట్ అయిపోయింది, అది సూపర్ హిట్ అయిపోయింది సాంగ్.
సో ఫైట్ సీన్స్ చూసినప్పుడు మీకు గూస్ బంప్స్ వచ్చాయా అసలు?
మామూలుగా అంటే మేము ramcharan fans కాబట్టి గూస్ బంప్స్ ఖచ్చితంగా వచ్చింది, ఆటోమేటిక్ వచ్చేసింది.
సో ఆ పంచకట్ట ఎట్లా అనిపిస్తుంది మరి?
సూపర్ అండి, అది ప్రతి ఎలివేషన్ అసలు సెకండ్ సెకండ్ కి గూస్ బంప్స్ వచ్చింది అది టీజర్ చూసినప్పుడు.
మూవీకి హిట్ తీసుకురానికి పంచకట్టే అని చెప్పొచ్చా?
అంతేనండి, అది తండ్రి క్యారెక్టర్ వేరే లెవెల్లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
సంక్రాంతికి ఇది ఒక పండుగ అనుకోవచ్చా మరి?
పండగ ఏందండి, 10 నుంచే స్టార్ట్ అవుతుంది సంక్రాంతి పక్క. నాకైతే తెలిసి గేమ్ ఛేంజర్ పక్క బ్లాక్ బస్టర్ అయింది. ఆ మూడు మూవీస్ లో కల్లా ఇదే హైలైట్ అవుతుంది.
సో ఇది కూడా ఈ గేమ్ ఛేంజర్ కూడా ఒక మెసేజ్ అనుకోవచ్చా మరి ఇప్పుడు?
పక్క, అంటే ఈ రీసెంట్ గా
అంటే ramcharan almost ఏ చేసిన ఒక మెసేజ్ టైప్ ఇస్తారు కదా, సో ఇది కూడా ఒక మెసేజ్ అనుకోవచ్చా?
అంతే, ఒక RRR, రంగస్థలం, మగధీర టైప్ లో ఇది నాలుగో సినిమా, ఇండస్ట్రీ హిట్ పడింది పక్క.
Hi bro.
Hi hi.
Me name?
Durga.
So game changer trailer release అయింది కదా, ఎట్లా అనిపిస్తుంది?
100% నాకైతే ఓకే అనిపించింది, బాగుంది.
ఎక్స్పెక్ట్ చేశారా అసలు మీరు?
ఎక్స్పెక్ట్ అనేది నేను ఫస్ట్ నుంచి గేమ్ ఛేంజర్ వస్తుందా, ఈ సినిమా వస్తుందా అని ఆ థాట్సే లేవండి. నేను pushpa release అయినంత వరకు ఏ సినిమాది నేను చూడను, ఏదో చూశాను. గేమ్ ఛేంజర్ అయితే బాగుంది.
సో గేమ్ ఛేంజర్ నుంచి ఒక సాంగ్ కూడా రిలీజ్ అయింది, సో ఎట్లా ఉంది సాంగ్?
సాంగ్ బాగుందండి, బాగుంది.
బీజిఎమ్స్ కూడా ఫైట్ సీన్స్
అన్నీ బాగానే ఉన్నాయి రెగ్యులర్గా. నేను గేమ్ ఛేంజర్ గురించి అడిగితే నేను అంతగా ఏం చెప్పలేనండి. pushpa గురించి ఏమైనా అడగండి.
సో pushpaకి గేమ్ ఛేంజర్ కంపేర్ చేసుకుంటే దేనికి ఎక్కువ అయ్యొచ్చు మార్క్స్?
నేనైతే 100% pushpaకేనే ఇస్తానండి.
ఎందుకంటే గేమ్ ఛేంజర్ ఎందుకు డౌన్ అయిపోతుంది?
నేను డౌన్ చేయట్లేదండి. alluarjun గారికి నేను డైహార్ట్ ఫ్యాన్ అండి, ఆయన నాకు దేవుడు లెక్క. అంతే అండి.
సో సంక్రాంతికి ఒక పండుగ అనుకోవచ్చా మరి గేమ్ ఛేంజర్ రిలీజ్ అవ్వడం?
గేమ్ చేంజరా? ఏమో మరి, నాకైతే నార్మల్ గానే ఉంటది. సంక్రాంతి అనేది నాకు పండగే. డిసెంబర్ 5th 6th అనేది నాకు పెద్ద పండగ.
ఎందుకట్లా?
pushpa release అవుతుంది కదండి. 3 ఇయర్స్ తర్వాత నా దేవుడు నా స్క్రీన్ మీద కనబడుతున్నాడు, అదే నాకు పెద్ద పండగ.
అంతేనా?
అంతే.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్, Anil Kumar.
Anil Kumar. So recent గా గేమ్ ఛేంజర్ ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. సో ఎట్లా అనిపిస్తుంది?
Game changer ట్రైలర్కి వస్తే అది అసలు మైండ్లో నుంచి ఇప్పటికీ పోవడం లేదు. సో అంత పిచ్చి పీక్స్లో ఉంది టీజర్ అయితే. సో ఆ ఎలివేషన్స్ కానీ సాంగ్ కానీ అది బాగుంది.
బీజిఎమ్స్ కూడా హైలైట్ ఉన్నాయి.
ఆ బీజిఎమ్స్ బీభత్సంగా ఉంది అసలు. మొన్న ఈ మధ్యలో మెలోడీ సాంగ్ వచ్చింది తమన్ నుంచి, అసలు అదైతే నానా అసలు నేను అదే చెప్తున్నా, నానా హైరాన్ అనే సాంగ్ ఇప్పటికీ మైండ్లో నుంచి పోవడం లేదు.
అవును, అసలు ఎక్స్పెక్ట్ చేశారా మీరు?
చాలా మైండ్ రిలీఫ్ అయిన సాంగ్ అది. సో ప్రతి ఒక్కరు చూడాలి అసలు సినిమా అయితే. నాకు తెలిసి ఇంకా ఈగర్లీ వెయిటింగ్ అంతే.
సంక్రాంతికి ఇది ఒక పండుగ అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఒక పెద్ద పండక్కి ఒక పెద్ద వాళ్ళ నుంచి వచ్చే పెద్ద మూవీ, పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని హోప్స్ అయితే బలంగా ఉన్నాయి.
సో ఈ గేమ్ ఛేంజర్ ట్రైలర్ లో మీకు అంటే ఏ సీన్ నచ్చింది?
సో నాకు అని అంటే దాంట్లో డ్యూయల్ రోల్ ఉంది కదా, అంటే డబుల్ యాక్షన్ ఉంది కదా. సో ఒకటి వచ్చి ఒక రైతుగా ఒకటి సంథింగ్ వైట్ కందువ వేసుకొని, సో నెక్స్ట్ హెలికాప్టర్ లో నుంచి ఒక పొలిటికల్ రేంజ్ లో దిగుతారు, హెలికాప్టర్ నుంచి దిగడం కానీ, సో ఇలాంటి సీన్స్ హైలైట్ ఉన్నాయి.
యా యా ఈ ట్రైలర్ లో 3 టైప్ ఆఫ్స్ కనిపించింది, మరి ఇంకెట్లుంటుందో మూవీ రిలీజ్ అయితే?
సో మా హోప్స్ ప్రకారం అయితే మాకు బీభత్సంగా ఒక ఆనందాన్ని ఇచ్చే మూవీ ఇది. సో ఇంకా జస్ట్ వెయిటింగ్ జనవరి సంక్రాంతి కోసం అంతే.
సో ఆ పంచకట్టు ఎట్లా అనిపిస్తుంది అసలు? ఎక్స్పెక్ట్ చేశారు ఇది ఒక కొత్త లైఫ్ అనుకోవచ్చు మళ్ళీ రామ్ చరణ్ కి.
కంప్లీట్ ప్రతి ఒక్క హీరోలు ఏం చేస్తారంటే ఏదో ఒక మోడర్న్ డ్రెస్సుల్లో కానీ సూట్లలో అలా ఇలా చూపించాలని చూపించే హీరోస్ చాలా మంది ఉంటారు.
యా
కానీ ఆ రామ్ చరణ్ ఏంటంటే ఒక ట్రెడిషనల్ లుక్. ఒకప్పట్లో గోవిందం అని చెప్పి ఒక మూవీ ఒకటి ఉంది. సో దాంట్లో ఎలా అయితే ప్రకాష్ రాజ్ చూపించారో ఆ వైట్ అండ్ వైట్ లో, సో అదే సీన్స్ ఇక్కడ మనకి ఈ మూవీలో హైలైట్ అవుతాయి. కంప్లీట్ ట్రెడిషనల్ మూవీ ఇది అని చెప్పొచ్చు. అదే విధంగా ఒక ఫైటింగ్ సీన్స్ కానీ, ఇంకా బోయపాటి లెవెల్లోకి వస్తే ఆ హెలికాప్టర్ దిగే ఫైటింగ్ సీన్స్ ఉన్నాయి అక్కడ. సో ఆ టీజర్ లో మతి పోతా ఉంది, ఇంకా చూడాలంతే.
అంతేనా?
ఆ
సో pushpaకి గేమ్ చేంజర్ కి కంపేర్ చేసుకుంటే ఏ మూవీకి ఎక్కువ మార్క్స్ ఇవ్వచ్చు?
అది చెప్పలేము, ఎందుకంటే ఇద్దరికి మంచి ఫ్యాన్ బేస్ ఉంది. కానీ ఫస్ట్ pushpa release అవుతుంది కాబట్టి సో pushpa అని ఎక్కువ చెప్పొచ్చు.
సో మీరు pushpa trailer చూసారు, గేమ్ ఛేంజర్ ట్రైలర్ చూసారు. సో దాంట్లో కానీ దీంట్లో కానీ, సో ఇది ఒక ట్రైలర్ చూడగానే గూస్ బంప్స్ వస్తాయి. ఎటు మీరు చూసారు కదా, దీంట్లో ఈ సీన్ ఉండకపోతే బాగుండు, ఉంటే బాగుండు అనిపించిన సీన్స్ ఏమైనా ఉన్నాయా?
అలా అయితే రెండు సినిమాలు ఏది లేదు, రెండు బీభత్సంగా I mean మంచిగా ఉన్నాయి. సో ఇంకా ఫర్దర్ ఎలా ఉంటదంటే ఫస్ట్ రిలీజ్ అయ్యేది pushpa కాబట్టి then next game changer. So ఒక ఫ్యాన్స్ గా చెప్పాలంటే గేమ్ ఛేంజర్ కోసం వెయిటింగ్ అంతే.
బై
ఎందుకు అని అంటే ఇంకా ఆ big fan అంతే ఇంకా.
Ram Charan fans అంతే అంటారా?
అంతే.
సో గేమ్ ఛేంజర్ లో కూడా అంత లేదు అని అంటున్నారు. సో pushpaలో ఉన్నంత కంటెంట్ గేమ్ ఛేంజర్ లో లేదంటున్నారు, దానికి మీరేమని చెప్తారు?
కంటెంట్ పరంగా వస్తే నువ్వు అంటే మీరు ఎటువంటి మూవీ చూసినా కూడా అది ఇంతకుముందు ఎప్పుడో తీసేశారా, అది డబ్బింగ్ రాని, ఇలా ఎవరెవరో మేమ్స్ చేసేవాళ్ళు ఎవరెవరో ఎన్ని విధాలుగా రాస్తారు. అవన్నీ పట్టించుకోకూడదు. వచ్చే ప్రతి ఒక్క మూవీని మనం ఆదరించాలి ఒక ఆడియన్స్ గా, అంతే.
అంతేనా? సో టికెట్స్ కాస్ట్ కూడా పెరుగుతుంది, మరి గేమ్ ఛేంజర్ కూడా పెరుగుతుంది అనుకుంటున్నారా? pushpaకి ఎట్లానో పెంచారు టికెట్ కాస్ట్, మరి గేమ్ ఛేంజర్ కి ఏమనుకుంటున్నారు?
నేను రామ్ చరణ్ మగధీర సినిమాకి పోయినప్పుడు 90 రూపాయలు. సో ఈ రోజు అదే రామ్ చరణ్ మూవీకి వెళ్తామంటే 900 అవుతున్నాయి. సో అప్పటి నుంచి ఇప్పుడు దాన్ని ఒకే లెవెల్లో లేను కదా. అప్పుడు ఫస్ట్ క్లాస్ లో సెకండ్ క్లాస్ లో ఉన్నా. సో ఇప్పుడు 10th inter BTech అయింది. సో నేను పెరుగుతున్నా, మూవీ రేట్స్ కూడా పెరుగుతా అంతే. ఇష్టం ఉంటే చూస్తాం, లేదంటే లేదు. అదే అభిమానం ఉన్న ప్రతి ఒక్కరు చూస్తారు.
అంతేనా?